తేమానీయుడైన ఎలిఫజ్ ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చను నలు దేవునికి ప్రయోజనకారులకు కారు బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు నీవు నీతిమంతుడవై విట సర్వశక్తుడకు దేవునికి సంతోషమా నీవు యథార్థవంతుడవై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గర్ధించునా నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వాద్యమాడునా నీ చెడుతరము గొప్పది కాదా నీ దోషములు వితిలేనివి కాదా ఏమీ ఇయ్యకయ్యే నీ సోదరుల యొద్ నీవు తాకట్టు పుచ్చుకొంటేవి వస్త్రహీనుల బట్టలను తీసుకుంటేవి తప్పి చేత ఆయాసపడిన వారికి నీళ్ళయ్యి వైతివి ఆకలి కొనిన వానికి అన్నము పెట్టకపోతేవి బాహు బాహుబలము గల మనుషునికే భూమి ప్రాప్తించును కనుడని ఎంచబడిన వాడు దానిలో నివసించును విధవల అండను వట్టి చేతులతో పంపివేస్తువి తండ్రి లేని వారి చేతులు విరగబొట్టివి కావుననే బోనులు నిన్ను చుట్టుకొడుచున్నవి ఆకస్మిక భయము నిన్ను బెదిరించుచున్నది నిన్ను చిక్కించుకున్న అంధకారమును నీవు చూచుటలేదా నిన్ను ముంచబావుడు ప్రళయ జలములను నీవు చూచుటలేదా దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాడా నక్షత్రంలో ఆ ఔన్నత్యము చూడు అవి ఎంత పైగా ఉన్నవి దేవునికి ఏమి తెలియను గాఢాంధకాలంలో నుండి ఆయన న్యాయము కనుగొన గాఢ గాఢమైన మేఘంలో ఆయనకు చాటుగా ఉన్నవి ఆయన చూడలేదు ఆకాశంలో ఆయన తెరుగుచున్నాడు అని నీవు అనుకొనిచున్నావు పూర్వము నుండి దుస్తులు అనుసరించిన మార్గము నీవు అనుసరించదవా వారు ఆ కాలముగా ఆ ఒక నిమిషములో నిర్మూలమైనది వారి పునాదులు జల ప్రవాహం వల్లే కొట్టుకొని పోయాయి ఆయన మంచి పదార్థములతో వారిని నింపినను మా యుద్ధ నుండి తొలగిపోని పోమనియో సర్వశక్తుడకు దేవుడు మాకు ఏమీ చేయననియో వారు దేవునితో అందరు భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండును గాక మన విరోధులు నిశ్చయంగా నిర్మూలమై మైరనియో వారి సంపదను అగ్ని కాల్చివేసననియో పలుకుచు నీతి మంతులు దాన్ని చూచి సంతోషించు నిర్దోషులు వారిని హేళన చేయదు ఆయనతో సహవాసము చేసిన నీకు సమాధానము కలుగును అలాగున నీకు మేలు కలుగును ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకును సర్వశక్తుని వైపు నీవు తిరిగినడలా నీ ఉదారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించినడలా నీవు అభివృద్ధి పొందదవు మంటిలో నీ బంగారమును గేటురాలలో అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంంచిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును అప్పుడు సర్వశక్తుడి అందు నీవు ఆనందించదు దేవుని తట్టు నీ ముఖము ఎత్తదవు నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును నీ మొక్కుబడు నీవు చెల్లించదు మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరం పరచబడు మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించు నీవు పడద్రోయబడినప్పుడు మీద చూచనందు వినయము కల వారిని ఆయన రక్షించడు నిర్దోషికాని వాణిన ఆయన విడిపించడు అతడు మీ చేతుల శుద్ధి వలన విడిపించబడదు